Thank you Ravinder గారు. గట్టిగా చప్పట్లు కొడదాం. హన్మకొండ అండ్ వరంగల్ వండర్ఫుల్. తెలంగాణలో అన్ని జిల్లాలలో ఉధృతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో లాస్ట్ ఇయర్ మనం సాధించిన తెలంగాణలో జిల్లా కమిటీస్ అధ్యక్షుల్ని ఒక టీం తయారు చేసుకున్న తర్వాత కమ్యూనికేషన్ చాలా ఈజీ అయిపోయింది. ఎక్కడ ఏం జరుగుతుందో, ఎక్కడ ఏ కార్యక్రమాన్ని మనము కమ్యూనికేట్ చేయాలన్నా ఆ గ్రూప్ వాళ్ళకు, ఆ కమిటీ అధ్యక్షుడికి, సెక్రటరీకి వాళ్ళకు కమ్యూనికేట్ చేస్తే వాళ్ళు మొత్తం టీం అంతా చేసి ఆ టీం ద్వారా మొత్తం జిల్లా అంతా వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగానే రేపు నెక్స్ట్ ఇయర్ మ్యాక్సిమం మనము ఏపీలో కూడా ఈ విధంగానే కమిటీస్ అన్నీ ఏర్పాటు చేసి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈజీ కమ్యూనికేషన్ ఉండే విధంగా తయారు చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ మధ్యనే మీటింగ్ మాట్లాడినప్పుడు తప్పకుండా ఈ విధంగా మనం ముందుకు పోతూ రేపు మళ్ళీ జనవరి నుంచి శాఖ ర్యాలీలు ఎవ్రీ మంత్ నెలలో మెగా శాఖ ర్యాలీ ఉంటుంది. మరి సిద్దిపేట నుంచి మొదలు పెట్టబోతున్నాం. అందరికీ చిరు సత్కారం చేద్దాం.
ఓకే, ఒక మాట ధ్యాన దేవుళ్ళందరికీ మనవి. ముఖ్యంగా మన యొక్క సొసైటీ అంటే సేవ, తన్మన్ ధన్ విధానంలో సేవ చేసే దగ్గర ఇంకా అందరూ కూడా ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో ఉండాలి. రాగ ద్వేషాలకు అతీతంగా ప్రేమ, దయ, కరుణతో మనం కలిగి ఉండాలి. కొత్త కొత్త వాళ్ళు లక్షలాది మందిగా మన మూమెంట్లోకి వస్తున్నారు. వాళ్ళు కొత్త వారికి ఇంకా అవగాహన వచ్చేలోపు ఏదైనా వాళ్ళు కోపతాపాలు ఉన్నా కూడా సీనియర్లైన మనము వాళ్ళు కోపానికి సల్లార్చే విధంగా వారికి పాదాభివందనాలతోటి వాళ్ళకి సేవ చేసే భాగ్యము మనం అందరూ కూడా అందిపుచ్చుకుందాము. తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ ఉన్న సలహాలు ఇంపార్టెంట్ ఉంది. నా ఫోన్ నెంబరు 1,00,000 ఫోన్ నెంబర్ల దాకా ఆల్రెడీ పంచడం జరిగింది. పాంప్లెట్లో జేజీ నారాయణ నా ఫోన్ నెంబర్ పంచడం జరిగింది. మీరు ఎవరైనా సలహా ఇవ్వదలుచుకుంటే అందరు సీనియర్ మాస్టర్సే, ఇంకా మన మూమెంట్లో ఎలాంటి ఇంప్రూవ్మెంట్ చేస్తే బాగుంటుందో మీరు సూచనలు ఇవ్వదలుచుకుంటే దయచేసి నాకు తెలియపరచండి. ప్రతి ఒక్క సలహా చాలా ఇంపార్టెంట్. సూచనలు, ఐడియాస్ అన్నది మనకి చాలా ఇంపార్టెంట్. మీరు తెలియపరచండి. మీ ఐడియాస్ బాగుంటే ట్రస్టులో పెట్టి దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి మన విధి విధానాన్ని ఇంకా పెంచుకుందాం. మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు మాస్టర్స్. Thank you.
Gangireddu గంగిరెద్దే కదా, అలంకరిస్తేనే గంగిరెద్దు అవుతుంది. రండి గ్రూప్ ఫోటో.